వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు, తాండూరు కాగ్నా నది, కూకట్వాగు, మరికొన్ని వాగులు పొంగిపొర్లుతున్నాయి. తాండూరు పట్టణంలో పలు కాలనీలో పలు రోడ్లు జలమయం. శాంతినగర్, హైదరాబాద్ రోడ్డు మార్గంలో రోడ్డుపై నిలిచి ప్రవహిస్తున్న నది రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది.
తీపిస్తున్నాం. దీనికి పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా 16 కోట్లతోని శాంక్షన్ చేయడం అయిపోయింది. డిపిఆర్ కూడా ప్రిపేర్ అయింది, టెండర్ ప్రాసెస్లో ఉంది. మా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఉంది. దానికోసమైనా తొందరగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇది తొందరగా అయిపోతే తాండూరులో ఉన్నటువంటి నీటి సమస్య, నీటిలో ఉన్న వాటర్ సమస్య ఈ మంచిగా పోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి అది కూడా చేస్తున్నాం. ఇది ఇప్పుడు టెంపరరీ చేస్తున్నాం, కానీ పర్మనెంట్ సొల్యూషన్ కూడా దీనికి అయిపోతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
నీళ్ళు కెమెరా మీద
అలాగే తాండూరు ప్రజలందరూ కూడా ఈ వర్షాల కారణంగా ఏదైనా అవసరం ఉంటేనే బయటకు రండి తప్ప ప్రతిగా రోజు తిరిగినట్టుగా తిరగకండి. ఎందుకంటే ఈ వెదర్కి కానీ ఈ వర్షానికి కానీ
రికార్డ్ చేయండి. తాండూరులో చెరువులు నాలాలని ఆక్రమణకు గురయ్యాయి. మరి దీనికోసం ఏమన్నా మీరు హైడ్రా లాంటిది ఏమన్నా ప్రయత్నం చేస్తారా?
అంటే చెరువులు నాలాలు చాలా మటుకు ప్యాక్ చేసి అన్ని మూయడం జరిగింది, అన్ని కబ్జాకు గురైనాయి. కాకపోతే వీటన్నిటి దృష్టి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా పెట్టి చెప్పినాం. అదే మన కాన్స్టిట్యున్సీ సీఎం గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి సీఎం గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మన స్పీకర్ గారు కానీ వాళ్ళందరూ చొరవ తీసుకొని అట్లాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళు పెద్ద లెవెల్లో తీసుకుంటారు.